Welcome to N R T V. Shubhodaya colony phase త్రీలో అరైవ్ అలైవ్ రోడ్డు భద్రత అవగాహన సదస్సులో పాల్గొన్న కుషాయిగూడ division A C P Y Venkatreddy, inspector of police Bhaskar Reddy, S I Satish, మహిళా కమిటీ సభ్యులు, అసోసియేషన్ శుభోదయం కాలనీ అసోసియేషన్ నాయకులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు. రోడ్డు భద్రతా నియమాల్ని తప్పనిసరిగా పాటించేలా ప్రోత్సహిస్తామని చేయించారు.
రమేష్ రమేష్ గారు సార్, మనం ఒకసారి సార్ తోటి అండి ఒక ఫోటో దిగుదాం.
వీళ్ళంతా పోయిన తర్వాత.
వాళ్ళకు కూడా ఒక ఛాయ్ వాళ్ళకు కూడా.
రోడ్డు ప్రమాదాలు నివారిద్దాం.
మన ప్రాణాలని కాపాడుకుందాం.
హెల్మెట్ ని తప్పనిసరిగా
నివారిద్దాం.
హెల్మెట్ ని తప్పనిసరిగా హెల్మెట్ ని తప్పనిసరిగా ధరించాలి.
ధరించాలి.
హెల్మెట్ ని తప్పనిసరిగా.
సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసుకుంటూ వాహనాన్ని నడపము.
నడపకూడదు.
ఆ,
సెల్ ఫోన్ మాట్లాడుతూ
డ్రైవింగ్ నడపకూడదు.
నడపకూడదు. తాగి నడపకూడదు.
తాగి నడపకూడదు.
తాగి నడపకూడదు.
స్లోగా గట్టిగా అండి జర కొంచెం.
మద్యం తాగి వాహనము నడపకూడదని అనండి. మద్యం తా అమ్మా, నేను మద్యం తాగి అని అంటే మద్యం తాగి వాహనము అనగానే నడపకూడదు అనండి. ఆ,
మద్యం తాగి.
మీరు కాదు, సార్ చెప్తారు.
Okay sir.
ఆ, మద్యం తాగి వాహనము, సెల్ ఫోన్ పట్టుకొని డ్రైవింగు, సీట్ పెట్టు పెట్టుకొని వాహనాన్ని.
సీటు బెల్ట్ పెట్టుకుని నడపాలి, పెట్టుకోకుండా నడపకూడదు.